Y C P నాయకులు కోసేస్తాం, నరికేస్తామంటే ఇక్కడెవరూ చేతులు కట్టుకుని కూర్చోరని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. అలా మాట్లాడడం, బెదిరించడం వాళ్ల నైజం. అవన్నీ ఎదుర్కొని నిలబడ్డం కాబట్టే కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగినట్లు చెప్పారు. Y.C.P. వాళ్లవన్నీ తాటాకు చప్పుళ్లని పవన్ వ్యాఖ్యానించారు. చిత్ర పరిశ్రమకు సంబంధించి హైదరాబాద్లో ఎలాంటి మౌలిక వసతులు ఉన్నాయో అలాంటి సౌకర్యాలు రాష్ట్రంలో కల్పించాలని ఆయన కోరారు. ధర్మం కోసం విల్లులా నిలబడే వీరుడి కథే హరిహర వీరమల్లు అని చెప్పారు. రెండో భాగం ఉంటుందని, ఇప్పటికే ఇరవై శాతం చిత్రీకరణ పూర్తయిందని ఆయన వివరించారు.
హరిహర వీరమల్లు క్యారెక్టర్ పూర్తిగా కల్పితమని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. కోహినూరు వజ్రం కులీ కుతుబ్షాల దగ్గర్నుంచి మొఘలుల వద్దకు ఎలా చేరిందనే విషయాన్ని అంతర్లీనంగా చెబుతూ సినిమా తీసినట్లు వివరించారు. ఔరంగజేబు కాలంలో రక్త సంబంధీకులనే చంపిన క్రూరత్వం, హిందువుగా బతకాలంటే పన్ను కట్టాల్సిన పరిస్థితిలో సనాతన ధర్మాన్ని కాపాడేందుకు చేసే పోరాటాన్ని ఈ సినిమాలో చూపించినట్లు వివరించారు. హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా మంగళగిరిలోని కార్యాలయంలో మీడియా ప్రతినిధులతో పవన్ ఇష్టాగోష్ఠి నిర్వహించారు.
సొంత అన్నయ్యని కూడా చంపి దారా సిక్కుని చంపేసిన ఔరంగజేబ్, తండ్రిని ఖైదులో పెట్టించిన ఔరంగజేబ్, హిందువుగా బతకాలి అంటే పన్ను కట్టాల్సిన దేవాలయాలు కూల్చేసిన ఔరంగజేబ్, అలాంటి ఔరంగజేబ్ ఆసీనుడైన నెమలి సింహాసనం మీద ఉన్న కోహినూర్ని హీరో పాత్ర అది తీసుకురమ్మని అది అసైన్ చేయబడతారు. సో అది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించి సినిమాని ఒప్పుకోవడం జరిగింది. చారిత్రాత్మక నేపథ్యం కాబట్టి కొంత జిజియా మీద ఒక రివోల్ట్ ఎలా ఉంటుంది, సో అలాంటి ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. And it's more of a wholesome entertainer తప్ప దీంట్లో ఏ విధంగా పొలిటికలైజ్ అనేది ఏముండదు. It's family entertainer.
Harihara Veeramallu cinema తనకు చాలా ప్రత్యేకమైందని పవన్ అన్నారు. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని చిత్ర నిర్మాణం సాగిందని వివరించారు. నిర్మాతలు చాలా విషయాల్లో గుండె ధైర్యంతో నిలబడ్డారని చెప్పారు. సినిమా నిర్మాణ సమయంలో రాజకీయంగా ఆటుపోట్లు ఎదుర్కొన్నట్లు చెప్పిన పవన్, విశాఖలో హోటల్ గదిలో నిర్బంధించడం, చంద్రబాబు అరెస్టు వంటి కీలకమైన పరిణామాలు అప్పుడే జరిగాయని గుర్తు చేసుకున్నారు.
అంటే నా వల్ల నిర్మాతలు నష్టపోయారు. రెండు న్యాచురల్ డిజాస్టర్స్, ఇంకోటి మ్యాన్ మేడ్ డిజాస్టర్. సో మూడింటికి నిర్మాతలు బలైపోయారు. సో దానికి నేను ఒక నైతిక బాధ్యత వహించి ఈ కనీసం ఈ ప్రమోషన్ చేయడం అనేది చాలా ఎసెన్షియల్ డ్యూటీ అనిపించింది నాకు. చిత్ర పరిశ్రమ ఎక్కడున్నా అది ఉన్న అది ఆల్రెడీ ఏపీకి రావాల్సిన కొత్తగా అవసరం లేదు, కానీ ఏపీలో డెవలప్ చేయాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, ఫిల్మ్ మేకింగ్ స్కూల్స్ చాలా డెవలప్ చేయాలి. అంటే ఆ రోజు టికెట్లు రేట్లు తగ్గిస్తే నిరుత్సాహపడలే, ఈరోజు టికెట్ రేట్లు పెరిగితే కూడా ఆనందించట్లే. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ సినిమాకి ఇస్తే నేను ఖచ్చితంగా అది నేను ఆనందించేవాడిని కాదు, కానీ ఇది అందరికీ ఇచ్చారు కాబట్టి దాంట్లో నా నాకు ఇవ్వకపోతే అది వివక్ష చేసినట్టు ఉంటుంది.
జానీ సినిమా ఫలితం తనను జీవితంలో మరింత రాటుదేలేలా మార్చిందని పవన్ చెప్పుకొచ్చారు. రాజకీయంగా అపజయం ఎదురైనప్పుడు దాన్ని తట్టుకుని ఎలా ముందుకు సాగాలో జానీ పరాజయం నేర్పించిందని తెలిపారు.
ఒక జానీ అనే సినిమాని నేను డైరెక్ట్ చేసేది ఆడకపోయిన వెంటనే మొత్తం ఫైనాన్షియర్స్, డిస్ట్రిబ్యూటర్స్ అందరూ నా మీద నా ఇంటి మీదకి వచ్చేసారు. నేను ఆ రోజు మొత్తం నా రెమ్యునరేషన్ తీసుకోలేదు, ఇచ్చేసాను. నేను ఇంకో పదిహేను లక్షలు అప్పు నేను తీసుకున్నాను దాని తర్వాత ఇంకో వాళ్ళ దగ్గర. ఆ అనుభవం నన్ను చాలా బలమైన వ్యక్తిని చేసింది. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే మళ్ళీ నాకు అదే గుర్తొచ్చింది. కానీ ఈ ఫిలింకి వచ్చేటప్పటికి ఈసారి ప్రత్యేకించి ఎట్టి పరిస్థితుల్లో నేను పాలిటిక్స్లో ఉన్నాను, సినిమాలు బాగా చేయడేమో అన్న సందేహం ఎక్కువ మందికి ఉంటుందని చెప్పి ప్రత్యేకించి శ్రద్ధ పెట్టి చేశాను. సో క్లైమాక్స్ కూడా ఎందుకు చేశానంటే, నేను చాలా సంవత్సరాలు అయిపోయింది యాక్షన్ కొరియోగ్రఫీ చేసి, రియల్ లైఫ్లో వీళ్ళతో గొడవలు పడుతున్నాను, సినిమాల్లోనూ యాక్షన్ కొరియోగ్రఫీ చేశాను.
హరిహర వీరమల్లు రెండో భాగం ఇరవై శాతం చిత్రీకరణ పూర్తయినట్లు పవన్ వివరించారు. రాజకీయాల్లో ఉంటూనే సినిమాలు చెయ్యాలనేది తన ఆలోచన అని, ఏం జరుగుతుందో అంతా భగవదేచ్ఛ అని ముగించారు.